ఏడుస్తున్నావారా?
డస్ట్ రా.
రా లోపల. రే నువ్వు టెన్షన్ పడకరా, అన్ని సర్దుకుంటాయి.
టెన్షన్ కాదంతే కదా.
బయలుదేరేశారా? హాయ్ బ్రో, వస్తున్నా వస్తున్నా.
రే ఏయ్ ఆగు రాకేష్, ఆగాగు.
ఆగరా వాడిని వాళ్ళ
ఏ బ్రో ఏం?
ఎలా ఉంది బ్రో వీడియో చూసారా? క్లారిటీగా ఉందా? కొట్టు చంపు అయినా చచ్చే లాస్ట్ మినిట్ వరకు ట్రై చేస్తూనే ఉంటాను.
రేయ్
వాటరా నువ్వు
ప్రేమ కోసం చావుమన్నా చేస్తాను. I'm a warrior bro.
సావురా అయితే.
ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నీపై ఆమెకి ద్వేషం మొదలైతే నా ప్రేమ ఆమెకి అర్థమవుతుంది. ఇంకా ఒక్క ఇష్యూ ఏమైనా దొరకాలి, నువ్వు ఫినిష్ అంతే.
ఎవర్రా వాడు? ఏం చేస్తున్నారా?
జాన్సన్ కట్టిపడేసినాం,
జాన్సన్ ఎవర్రా?
లోపల కట్టిపడేసినాం కదరా, వాడేరా జాన్సన్.
అదే తెలుసు, జాన్సన్ ఎవరు?
రాక్స్ లైఫ్ లో విలన్ రా వాడు.
ఏమైంది
వీడియో చేసిండు కదా మత్తు వదలరా అని, అది వాడికి దొరికితే పెళ్ళి అయిపోతుంది.
అంటే అది నువ్వేనరా?
అంటే నా నేను కాదు, నాలానే నువ్వు వచ్చి.
కరెక్ట్గా చెప్పా.
అరే ఇప్పుడు అవసరమారా? వాడిని కట్టేసావు కదా. అరే వాడిని ఒక్కరోజు ఉంచుకోరా ప్లీజ్, ఎందుకంటే వాడు బయటకు వచ్చిందంటే ఆ వీడియో ఎక్కడ పెట్టేస్తే నా పెళ్ళి అయిపోతారా ప్లీజ్.
ఏ చల్దబాయ్, నేను చూసుకోను.
ఏ ప్లీజ్ రా, స్టెఫిక్ తెలిసిందంటే నేను అవుట్ రా, పెళ్ళి అయిపోతుంది బే.
రే వీడు ఆల్రెడీ సగం చచ్చిపోయిండు, ప్లీజ్ కోఆపరేట్.
సర్లే ఉంచుకుంటా.
సారీ రా, ఒక్క రెండు రోజులు ఒక్కబట్టు, ఆ తర్వాత కట్లిప్పేస్తాం. సాయిబాబా.
నాకేం అర్థం కావట్లేదు. రే, వాడిని త్వరగా వచ్చి తీసుకెళ్ళండి. నా రూమ్లో ఇలాంటి కుదరు, తర్వాత నాకు ఎటువంటి ప్రాబ్లం రాకూడదు.
అరే నీకు ఎటువంటి ప్రాబ్లం రాదురా, ప్రామిస్.
అరే ఇలాంటి వీడియోలు చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండండి రా.
కేర్ఫుల్. ఏమైనా తాగి బండి నడిపినారా? యాక్టింగ్ రాది,
నేను నమ్మను,
యాక్టింగ్ రాది.
అస్సలు నమ్మను.
ఫస్ట్ నేను కూడా నమ్మలేదు, but it is all about trust bro. Anyway జరిగింది ఏదో జరిగిపోయింది,
ఏంట్రా జరిగింది జరిగింది జరిగిందని డీసెంట్ గా మాట్లాడు.
జరిగింది ఏదో జరిగిపోయింది, నెక్స్ట్ ఏంటన్నది ఆలోచిద్దాం.
నేను కూడా ఆలోచిస్తాను.
పాప కూడా ఫోన్ ఎత్తలేట్రా.
పద పోదాం.
ఎక్కడికి?
Police station.
పోలీసులు సైబర్ రక్షక్ ప్రోగ్రామ్ ని ప్రారంభించారు. ఎన్నో ఫౌండేషన్స్ తో కలిసి చేస్తున్న ఈ కార్యక్రమంలో ప్రజలకు సైబర్ నేరాలపై అవగాహన కల్పించనున్నారు. ప్రజల భద్రత కోసం ప్రారంభించిన ఈ కార్యక్రమం మంచి ఫలితాలు ఇచ్చేలా అందరూ పనిచేయాలని డీజీపీ సూచించారు. ప్రజలు ఎటువంటి అభద్రతా భావానికి లోను కాకుండా ఫిర్యాదులు ఇవ్వవచ్చు.
రే దిగు, కంప్లైంట్ ఇద్దాం.
కంప్లైంట్ అవసరమారా? ఎందుకంటే మళ్ళీ అఫీషియల్ గా రాస్తారు కదా.
పోలీసు వాళ్ళు మన ఫ్రెండ్స్ లాగరా, నేను రాస్తా ఆఫీషియల్ కంప్లైంట్. ఓకే దిగు.
పర్సనల్ వీడియో అని చెప్దామా, లేకుంటే అది సినిమా క్లిప్ నుంచి ఏమైనా లీక్ అయిందని చెప్దాం, ఏమంటావు?
దిగు.
ఫ్యూచర్ లో సెలబ్రిటీ అయిపోయినా అంటే మళ్ళీ అది వాడినారనుకోరా ఇన్వెస్టిగేషన్ కింద.
సాయిబాబా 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 సాయిబాబా, నెక్స్ట్ జన్మలో ఇటు కనిపిస్తే ఫ్రెండ్షిప్ చేయాలని అనిపించద్దు, చంపేయాలని అనిపించాలి. దిగురా ప్లీజ్ దిగు.
ఏం కావాలి? ప్రాబ్లం బతుకున్నాడు రా.
ఎలా ఉన్నారా మంచోళ్ళారా?
గుడ్.
ఎట్లా చెప్తున్నావురా ఈ సిచ్యువేషన్ లో కూడా గుడ్ గుడ్ అని?
ఏంటి పెళ్ళా
అవునరా, అది
అనుకున్నాన్రా. చాలా రోజుల తర్వాత ఏ ఫ్రెండ్ కాల్ చేసినా డైరెక్ట్ గా వచ్చి కలిసినా కన్ఫర్మ్ గా అది పెళ్ళేరా. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నేను బ్రతుకున్నానా లేదా అని ఒక్కసారైనా అడిగారా మీరు?
చీచి అట్లా అట్లంత ఏం కాదు.
ఏంటి అట్లా అంత ఏం కాదురా.
రే నువ్వు అయినా ఎంతసేపు పడుకుంటావు? లే ఇంకా లే.
నేను పడుకోలేదురా, ఎక్సర్సైజ్ చేస్తున్నా. గంట నిద్రపోతే సిక్స్టీ త్రీ క్యాలరీస్ బర్న్ చేస్తాను తెలుసారా మీకు? గూగుల్ చేయి బ్రో.
ఒక ప్రాబ్లం రా.
ఏం ప్రాబ్లం?
నేను ఇప్పుడు చెప్పబోయేది మాత్రం ఎవరికి చెప్పనని ప్రామిస్ చేయను ఫస్ట్, ప్లీజ్. నీకు మాత్రం
నువ్వు ఇంకా ఏం చెప్పలేదు కదరా, ఇంకా ఏం చెప్పనని ప్రామిస్ చేయాలి?
బేసిక్గా నేను మంచివాడు.
రే తూ, ఇందుకేరా నీ షో టీఆర్పీలు వస్తలేవు. చెప్పిందే మళ్ళా మళ్ళా చెప్పుకుంటూ పోయి ఆడియన్స్ అందరు పోయి పంటున్నారు వీని లెక్క. రే నువ్వు ఇది చూడరా, ఈ వీడియో చూడు.
అరే
నీకు చెప్పొచ్చిందా? నీకు చెప్పొచ్చిందా? నేను మంచోడ్రా, మా ఫ్యామిలీ మంచిదిరా.
ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్
ఏ చక్, ఫ్రెండ్షిప్ లేదు ఏం లేదు, నువ్వు ఈ వీడియో చూడరా.
రే దీంట్లో ప్రాబ్లం ఏముందిరా? ఓ అమ్మాయి తెలిసిన అమ్మాయి సైట్ ని హ్యాక్ చేసి వీడియో తీశారు అంతేనా?
నువ్వు ఆ వీడియోలో అబ్బాయిని చూడలేదా?
ఇలాంటి వీడియోలో నా అబ్బాయిని అసలు చూడను రా.
ఈ ఒక్కసారికి అబ్బాయిని చూడరా.
రాక్స్ రే ఇది నువ్వే కదరా? రే ఏమైందిరా, ఏందిరా ఇది, ఎలా జరిగింది ఇది?
ఏ లైట్ తీసుకోరా, అబ్బాయి వీడియో ఒక ప్రాబ్లమా?
రే ఏంద్రా ఇది, అన్యాయం ఉందిరా ఇది.
ఏ
జెండర్ ఈక్వాలిటీ అంటే ఇట్లుండొద్దు, ఇట్లా కూడా ఉండొద్దు, ఇట్లుండాలి.
ఓహో
అమ్మాయిని వేరేలాగా అబ్బాయిని వేరేలాగా వేరు చేసి చూడకండి రా ప్లీజ్. ఆ వీడియో రిమూవ్ చేయొచ్చా ప్లీజ్?
చెయ్యలేందంటూ అసలు ఏం లేదురా. Anything is possible. Hello Swiggy వచ్చేసారా?
ఇంకెందుకురా, ఇది కూడా పండుకొనే తినాల్సింది.
ఒకడింకైనా
రే ఒకటేరా.
నాకు చాలున్నాయా? ఇదిగో టూ త్రీ లింక్స్ ఉన్నాయి.
అయ్యో అయ్యో అయ్యో
కాపీ అవ్వ కాపీ అవ్వ కాపీ అయ్యరా. సోర్స్ తీసేస్తే చాలు మొత్తం పోద్ది.
అయ్యో అయ్యో పోయిందిరా. స్టెఫిక్ తెలిస్తే నేను అవుట్రా. ఇంకెవరైనా చూస్తే పెళ్ళి అయిపోతారా, చూసిన వాళ్ళందరూ నవ్వుతారా. నీ అబ్బ.
మళ్ళా స్టార్ట్ పెట్టిండ్రా ఇడు.
అయ్యో నా కొడుకు కానీ పుడితే నా వంశం మొత్తం నాశనం రా.
అరే నాకు డౌటు, పుట్టబోయేది కొడుకని నీకు ఎట్లా తెలుసురా? చెప్పు.
ఏంట్రా ఇది? స్ట్రెస్ బాల్ అంటే పిసికాలరా, ఇలా పీకి పీకి పెట్టకూడదు.
సారీరా సారీరా.
హ్యాకింగ్ చేయమంటే ఆడుకుంటారా ఏంద్రా?
అంత ఈజీ అయితే నువ్వే చెయ్యి.
Carry on.
అరే షూటింగ్ జరిగిన ఏరియా పక్కనే అసిస్టెంట్ డైరెక్టర్ ఉండేదిరా, పోయి ఒకసారి అడుగుదాం, ఎందుకంటే మిస్టేక్ లో అప్లోడ్ అయి ఉండొచ్చు కదరా.
ఇల్లు తెలుసా?
ఇల్లు తెలియదు కానీ అదే ఏరియా అని తెలుసు, పోయి అక్కడ ఇల్లు ఎక్కడ ఇల్లు ఎక్కడ అని అడుగుదాం రా.
ఈ ఎండలో అక్కడికి పోయి ఇల్లెక్కడా ఇల్లెక్కడా అని అడుగుతావా? నేను రాను.
ఎండ, అరే ఎండలేదు ఏం లేదు ప్లీజ్ రా.
చంపుతున్నాడు రా బ్లాక్ క్యాట్.
బ్లాక్ క్యాట్ ఎవడ్రా?
బ్లాక్ క్యాట్ అని ఒక డేంజరస్ హ్యాకర్ రా. వాడికి నాకు ఎప్పుడు చూసినా గొడవలే. వాడు నన్ను హ్యాక్ చేయడానికి ట్రై చేశాడు, నేను వాడిని హ్యాక్ చేశా. It's a war మామా.
నెక్స్ట్ ఏంట్రా?
ఏం వద్దా?
రే ఇది ఇంకా ఎంతసేపు అవుతుందిరా?
వన్ నాట్ టూ అవర్స్ రా.
అంత లోపల మనం ఆ ఏడీ ప్లేస్కి వెళ్ళిపోదాం, ఏమంటావు?
ఎండాగుంది, నేను రాను.
నాకు మండుతుంది ఇక్కడ.
ఎంత దూరం?
గంట గంట అవుతుంది.
సరే పద.
మీరు పోండి, నేను అప్డేట్ చేస్తా.
ఓకే. ఎస్, ఎవరు కావాలి?
నేను
మీరెవరు?
దట్స్ మా అక్కరా. అక్క వీడు టాము, టాము అక్క, అక్క రాక్స్, రాక్స్ అక్క, my college friends. అది లాస్ట్ సిగరెట్ అక్క. వీడికి రేపు పెళ్ళి.
Hello thank you.
oh hi, congrats. రేపు పెళ్లి పెట్టుకుని ఇక్కడేం చేస్తున్నారు?
అది పెళ్లికి ఇన్విటేషన్ ఇద్దామనేసి.
ఇదిగో.
ఓ
ఇదిగోండి.
నైస్.
తప్పకుండా రావాలి.
జరిగితే.
షో, తప్పకుండా వస్తాను.
మీరేం చేస్తుంటారు?
I teach math at Prince School.
Oh,
ray keys ఎక్కడ పెట్టావు?
అక్క బండి నాకు కావాలక్క.
నేను హాస్పిటల్ వెళ్ళాలరా.
మీకేమన్నా అయిందా?
మీకు కొంచెం అధిక ప్రసంగం అనుకుంటా.
మీరు కొంచెం స్ట్రిక్ట్ టీచర్ టైప్ అనుకుంటా. ఏమైందనే కదా అడిగాను.
నా స్టూడెంట్ కొంట్లో బాలేదు.
స్టూడెంట్ కి ఒంట్లో బాగాలేకపోతే పోయి పలకరించే టీచర్ టైపా? నాకైతే మా టీచర్ వాళ్ళే ఒంట్లో బాగుండదు. I hate my maths teacher.
Ray keys ఎక్కడ్రా?
ఇదేనా?
హలో, యా, నా కార్ బ్రేక్ డౌన్ అయింది, నేను వేరే కార్లో వస్తున్నాను. I know I know I'm coming, వస్తున్నాను. రేపు పెళ్లి పెట్టుకుని ఎక్కడికి బయలుదేరారు?
అది ఫ్రెండ్ ఫ్రెండ్కి ఇన్విటేషన్ ఇద్దామని చెప్పి.
బా, పెళ్లి లాస్ట్ మినిట్ వరకు కూడా ఇన్విటేషన్ ఇచ్చేట్టున్నారుగా.
అచ్చా, అంటే అది వాడు క్లోజ్ ఫ్రెండ్ అనమాట ఏడి, అందుకనే వాడికి ఇది ఇద్దామని.
రాక్స్ ఒక సినిమాలో యాక్ట్ చేశాడు తెలుసా?
రియలీ? సినిమా పేరేంటి?
లేదు, అదంతే ఏం లేదు.
అది
మత్తు వదలరా నిద్దురా మత్తు వదలరా.